Audio Jungle.
ఈరోజు ఐదవ షెడ్యూల్ భూభాగంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అనేటటువంటిది ఉందా లేదా అనేటటువంటిది మాకు అయోమయ పరిస్థితులు నెలకొంది. ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో గిరిజనేతరులు పాగా వేసి ఇష్టానుసారంగా బహుళంతస్తులు కడుతున్నప్పటికీ అక్కడున్న ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ పంచాయతీ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. దీని మీద మేము ఐటీడీఏ అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నాము, రెవెన్యూ అధికారులు సబ్ కలెక్టర్లకి ఫిర్యాదు చేస్తున్నాము, కలెక్టరేట్లకు ఫిర్యాదు చేస్తున్నాము, గిరిజన సంక్షేమ శాఖకు కూడా ఫిర్యాదు చేస్తున్నాము. గతంలో జాతీయ షెడ్యూల్ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేశాం. అక్కడి నుంచి ఫిర్యాదు చేసినప్పటికీ అక్కడి నుంచి వచ్చిన నోటీసులకి ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి విషయం ఏంటంటే మేము బ్రహ్మాండంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని అమలు చేస్తున్నామని చెప్పేసి అన్నారు. సరే, ఈరోజు చూసినట్లయితే ఇదే దేవీపట్నం మండలం కేంద్రంలో ఏ దేవీపట్నం తహసీల్దార్ ఆఫీస్కి ఎదురుగానే ఒక బహు భారీ బహుళ అంతస్తులు వెలిసింది. మరి అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ, ఆర్ఐకి కానీ, విఆర్ఓకి కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీకి కానీ, పంచాయతీ అధికారులకు కానీ, పంచాయత్ డెవలప్మెంట్ అధికారులకు కానీ వీళ్ళెవ్వరికీ అది నాన్ ట్రైబల్ కడుతున్నటువంటి అక్రమ కట్టడం అని తెలవదా? అదేవిధంగా ఈరోజు అదే దేవీపట్నంలో ఇందుకూరుపేట మండల సెంటర్లో మొత్తం ఇరువైపులా నాన్ ట్రైబల్స్ విచ్చలు విడిగా నాన్ ట్రైబల్ కట్టడాలు కడుతున్నారు. అంతేకాకుండా అదే దేవీపట్నం ఇదే దేవీపట్నంలో ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రకారం స్థిర ఆస్తి కానీ స్థిరాస్తి కానీ non tribal to non tribal కూడా అమ్మకాలు కొనుగోలు అనేది లేదు. కానీ విచ్చలవిడిగా ఈరోజు భూముల్లో ఉన్నటువంటి మట్టిని కూడా అమ్ముకుంటున్నారు లక్షల రూపాయలకి, కోట్ల రూపాయలకి. అదేవిధంగా ఆదివాసీల యొక్క భూములు ఆక్రమించుకొని ఆ భూముల్లో ఉన్నటువంటి ఫలసాయాన్ని దోచుకుంటున్నారు. వీటన్నిటి మీద కూడా ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్తు పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఎన్నో మార్లు మరి ఈ అన్ ఇలా ఐటీడీఏలకి ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఎటువంటి చలనాలు లేవు. ఇప్పటికైనా ఐటీడీఏ అధికారులారా, అదేవిధంగా జిల్లా కలెక్టర్లారా మీరు చర్యలు తీసుకుంటారా, లేదంటే డైరెక్ట్గా ఆదివాసీలే మా చట్టాలు అమలు చేయాలని చెప్పేసి మరో పంతొమ్మిది వందల డెబ్బైలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి రావటానికి కారణమైనటువంటి ఉద్యమాలకి ఆదివాసీలు సిద్ధమవ్వాలంటారా? మీరే తేల్చుకోండి. దీనికి తర్వాత జరిగే పరిణామాలకి ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈరోజు ప్రభుత్వాలు కూడా ఆదివాసీ చట్టాల మీద చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నాయి, సవతి తల్లి ప్రేమని చూపిస్తూ ఉన్నాయి, ఓటు బ్యాంకుగానే ఆదివాసుల్ని వాడుకుంటున్నాయి తప్ప ఆదివాసుల యొక్క చట్టాల పట్ల కానీ వాళ్ళ వాళ్ళ యొక్క హక్కుల పట్ల కానీ ఏ రా ఏమాత్రం చిత్తశుద్ధిని చూపించట్లేదు. కాబట్టి ఒక దేవీపట్నం అనే కాదు, ఈరోజు ఫిఫ్త్ షెడ్యూల్లో ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలు కూడా నాన్ ట్రైబల్ చేతుల్లో గుప్పెట్లో ఉండిపోయాయి. ట్రైబల్స్ ఒక ట్రైబల్స్ యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకుంటున్నారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మేము ఇప్పటికీ కూడా మేము గాంధీవాది ఉద్యమాలే చేస్తూ ఉన్నాము. ఒకసారి ఆ గాంధీవాదాన్ని మర్చిపోయామంటే తర్వాత జరిగే పరిణామాలకి ప్రభుత్వాలే బాధ్యతను వహించాల్సిందిగా ఈ ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఆదివాసీ యువతి యువకులారా, మేధావులారా, మౌనం వీడండి, మన చట్టాలను కాపాడండి, ఆదివాసీ ఉనికిని కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.